ఏ మాటకు ఆ మాట అండి, అమ్మ ప్రేమ అమృతమే. యాక్చువల్గా మీ అందరికీ తెలుసు కదా, నేను అప్పుడప్పుడు కుకింగ్ వీడియోస్ కూడా వేస్తూ ఉంటానని. సో మా మమ్మీ హండ్రెడ్ పర్సెంట్ నా ఫాలోవర్. ఎందుకంటే నేను వేసిన ప్రతి వీడియోని చూసి కామెంట్స్ కూడా ఇస్తూ ఉంటారనమాట లైవ్గా నాకు. సో అలా ఒకరోజైతే అమ్మో నువ్వు చేసే కుకింగ్ చేసే వీడియోస్లో కొంచెము బౌల్స్ చేంజ్ చెయ్యి అని చెప్పింది. నేను చెప్పిన, అమ్మా నీకు తెలుసు కదా మన పరిస్థితి, ఇప్పుడు తీసుకొని అంటే అన్నీ కొనుక్కునేంత సిచ్యువేషన్లో నేను లేను అని నీకు తెలుసు కదమ్మా అంటే, అయ్యో నువ్వు కొను అని చెప్పలేదు, నేను తీసుకొచ్చి ఇస్తానులే అని. వద్దొద్దమ్మా నీకెందుకులే శ్రమ అంటే, తను ఏం చేసిందంటే ఈ మూడు సెట్ తీసుకొచ్చి ఇచ్చిందండి. తీసుకొచ్చి కిచెన్లో పెట్టి, అమ్ము నువ్వు వెళ్ళి కిచెన్లో చూడు, నేను ఇంకొకటి తెచ్చిపెట్టినాను అనింది. వచ్చి ఏంటా అని తీసి చూస్తే ఈ క్యూట్గా ఉన్న సెట్ చాలా ముద్దుగా ఉన్నాయి కదా, నిజంగానే నాకు మంచిగా హెల్ప్ఫుల్గానే ఉన్నాయి. ఒక దాంట్లో పప్పు, ఒక దాంట్లో సాంబార్, ఒక దాంట్లో ఫ్రై, లేదంటే ఒక దాంట్లో రసం అలా వేసి పెట్టుకోవచ్చు. సో నాకైతే ఈ ముద్దుగా ఉన్న గిఫ్ట్స్ చాలా బాగా నచ్చాయి. మీకు ఎప్పుడైనా మీ మమ్మీ ఇలాంటివి సర్ప్రైజెస్ ఇచ్చారా? ఎస్ అంటే కామెంట్లో మెసేజ్ చేయండి. ఇలాంటి సెట్ మీకు కూడా కావాలంటే కామెంట్లో మెసేజ్ చేయండి, నేను లింక్ షేర్ చేస్తాను.